Akkineni Akhil భార్య zainab ravdjee. సో మరి అందరూ కూడా తన గురించే మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఏజ్ విషయంలో మాత్రం ఇద్దరి మధ్య తొమ్మిది సంవత్సరాల డిఫరెన్స్ ఉందని అందరూ కూడా ఇంత పెద్దావిని చేసుకోవడం అవసరమా అనే విధంగా మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది జోక్గా కూడా మాట్లాడుతూ ఉన్నారు. పెద్దావిడకి జీవితం ఇచ్చాడని కూడా చాలామంది నెగిటివ్గా కూడా మాట్లాడుతున్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరి మధ్య ప్రేమ గత రెండు సంవత్సరాలుగా ప్రేమ నడుస్తూ ఉంది. ఆ ప్రేమ కాస్త ఇంట్లో చెప్పించుకున్నారు, ఒప్పించుకున్నారు, ఇప్పుడు పెళ్లి కూడా చేసుకున్నారు. చాలా గ్రాండ్గా పెళ్లి జరిగింది, రిసెప్షన్ కూడా జరిగింది. సో ఇప్పుడు ఇలాంటి క్రమంలోనే అంటే ఇట జైనబ్ గురించి తెలుసుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో సెర్చ్ కూడా చేస్తున్నారు. తను కూడా అందరికీ తెలియాల్సిన అంటే బయటికి తెలియాల్సిన వ్యక్తే. ఎందుకంటే తను చాలా మటుకు ఆర్ట్ గ్యాలరీలు ఉన్నాయి, మన దేశంలో ఉన్నాయి, పలు చోట్లలో కూడా ఆర్ట్ గ్యాలరీలు ఏర్పాటు చేసుకుంది. అదేవిధంగా విదేశాల్లో కూడా తను వేసినటువంటి పెయింటింగ్స్ అన్నీ కూడా ఆర్ట్ గ్యాలరీస్లో ఖచ్చితంగా ఉన్నాయి. వాళ్ళ నాన్నగారు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అయినప్పటికీ కూడా తన పేరు ఏమాత్రం కూడా ఉపయోగించుకోకూడదు, నాకంటూ నేను సొంత కాళ్ళ మీద నిలబడాలి, నాకంటూ నేను ఒక సొంత ప్రత్యేకమైన గుర్తింపు సాధించుకోవాలని చెప్పేసి తను మాత్రం చిన్నప్పటి నుంచి కూడా ఆర్ట్స్ అంటే పెయింటింగ్ అంటే ఫుల్గా తనకి ఇంట్రెస్ట్ ఉండడం వల్ల తను ఆర్ట్స్ కాలేజీలో కూడా జాయిన్ అయ్యి అందులో కూడా డిగ్రీ డిప్లొమా కూడా పూర్తి చేసింది. ఆ తర్వాత తను వేస్తున్నటువంటి పెయింటింగ్స్ అన్నీ కూడా ఆర్ట్ గ్యాలరీస్లో పెడుతూ ఇప్పటికీ తను దేశవ్యాప్తంగా విదే విదేశాల్లో కూడా తన పెయింటింగ్స్ అనేవి ఆర్ట్ గ్యాలరీస్లో ఉన్నాయంటే మరి తనకు ఎంత మంచి పేరుందో మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ పెయింటింగ్స్ వేయడంలో అండ్ దానికి తోడు కాస్మెటిక్ అంటే చర్మ సౌందర్యానికి సంబంధించి చాలామంది కూడా టిప్స్ ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఏ ప్రోడక్ట్స్ వాడాలి, ఎలాంటి క్రీమ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో కూడా ఫుల్ మంచి ఫాలోయింగే ఉంది జైనబ్కి. అండ్ దానితో పాటు పర్ఫ్యూమర్గా కూడా తనకు మంచి పేరుంది. చాలామంది సెలబ్రిటీస్ కూడా అంటే వాళ్ళకు అభిరుచిలో నాకు ఈ టేస్ట్ కావాలి, ఇలాంటి పర్ఫ్యూమే కావాలని చెప్పేసి వాళ్ళు కోరుకున్నటువంటి ఏవైతే వాళ్ళు కోరుకుంటారో సేమ్ అదే విధంగా వాళ్ళకు నచ్చే విధంగా పర్ఫ్యూమ్ తయారు చేసి ఇవ్వడంలో కూడా అలాంటి వాటిల్లో కూడా చాలామంది సెలబ్రిటీస్కి జైనబ్ సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సో ఇలాంటి వాటిల్లో అన్నిట్లో కూడా ఫుల్ అంటే ఫుల్ ఫేమ్ ఉంది తనకి. మరి వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఏ విధంగా కుదిరింది ఏంటి ఎవరు కూడా తెలియదు. కానీ ఇద్దరి మధ్య ప్రేమ గురించి మాత్రం రెండు సంవత్సరాలు కావస్తుంది. ఆ రెండు సంవత్సరాలు అయింది కాబట్టి సో ప్రజెంట్ అయితే వాళ్ళు ఇంట్లో ఒప్పించి పెళ్ళైతే చేసుకున్నారు. అండ్ ఏజ్ విషయంలో చూసుకుంటే దాదాపు ఇక్కడ అఖిల్ గారికి ఏమో థర్టీ వన్ ఇయర్స్ ఉంటాయి, ఇక్కడ జైనబ్కి థర్టీ నైన్ ఇయర్స్, దాదాపు ఇద్దరి మధ్య eight to nine years difference ఉంది. మరి ఈ విషయం పట్ల చాలామంది ట్రోలింగ్ చేసినప్పటికీ కూడా ఏజ్ గ్యాప్ ఉన్నప్పటికీ కూడా ఇద్దరు జంట మాత్రం చూడ ముచ్చటగా ఉంది. పది కాళ్ళ పాటు చల్లగా ఉండని చాలామంది బ్లెస్ చేస్తున్నారు, కంగ్రాచులేషన్ చెప్తూ ఉన్నారు, విషెస్ కూడా చెప్తూ ఉన్నారు.